హలో అందరికీ, welcome back to our channel. నేను మీ కృష్ణాని. ఇవాల్టి మన వీడియో boti curry అండి. ఈ boti curry చాలామందికి చాలా ఇష్టము. కాకపోతే దీన్ని క్లీన్ చేయటము, చేసుకోవటము ఇది చాలామందికి తెలియదు. ఇప్పుడున్న జనరేషన్కి అయితే 90% ఆఫ్ పీపుల్కి తెలియనే తెలీదు ఎలా క్లీన్ చేసుకోవాలో. ఇక 50-50% చేయటం తెలిసి ఉంటుంది. అయితేనండి ఇది ఎంత సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు, ఎంత అద్భుతంగా మంచి టేస్ట్తో స్మెల్ రాకుండా గుమగుమలాడిపోతూ ఈ బోటీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ మన వీడియోలో ఉంది. ఎక్కడా కూడా ఒక చిన్న క్లిప్ కూడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు చక్కగా తెలుస్తుంది curry ఎంత బాగా వచ్చింది, క్లీనింగ్ ప్రాసెస్ ఏంటి అనేది. ఓకేనా? అయితే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక్కసారి అలా సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇక వీడియోలోకి వచ్చేసేద్దాము. ముందుగా మేము ఒక బోటిని తీసుకొచ్చున్నారు మా వారు. అయితే దాన్ని క్లీన్ చేసుకోవటం కోసం ఫస్ట్ ఒక దబర్లో వేసేసి వాటర్ ఏమీ వేయకుండా అలాగే స్టవ్ మీద పెట్టేసేసేయండి. ఒక్క 5 మినిట్స్ అలా పెట్టేసాము అంటే అది ఆల్రెడీ వాళ్ళు క్లీన్ చేసేసి ఉంటారు. అంటే లోపల ఉన్న చెత్త మొత్తం క్లీన్ చేసేసి ఉంటారు. ఆ ప్రాసెస్లో వాటర్ అనేది బాగా పీల్చుంటుంది. సో వాటర్ వేయకపోయినా కూడా అంత వాటర్ వచ్చేసేసింది అనమాట. అలా బాగా ఒక 5 మినిట్స్ ఉడకనిచ్చిన తర్వాత తీసుకొచ్చి బయట కత్తిపీట పెట్టుకుని మా అత్తయ్య చూడండి ఎలా కట్ చేస్తున్నారో. ఇది వేడి మీద ఉన్నప్పుడే ఆ పైన ఉండే పొట్టు మొత్తము క్లీన్ చేసేసుకునేయాలి. అలా ఆ పొట్టు మొత్తం కనుక తీసేసాము అంటే చాలా రుచిగా ఉంటుంది. లేదు అంటే కొంచెం చేదు వస్తుంది అనమాట. చాలామంది ఏం చేస్తారు, ఆ పొట్టుతో సహా చేసేస్తారు, కానీ చేదొస్తుంది. మేమైతే ఎప్పుడూ కూడా ఇలాగే మా అత్తయ్య ఇలాగే క్లీన్ చేస్తుంది, మేమైతే curry చేస్తూ ఉంటాము. అయితే చూడండి చాలా సింపుల్గా ఆ వేడి మీదే ఫస్ట్ సపరేట్ చేసుకుంటుంది, రెండు భాగాలుగా అలా సపరేట్ చేసేసుకుంటుంది. అలా సపరేట్ చేసుకునేటప్పుడు మనం వేడి మీదే చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం కాలుతూ ఉంటుంది, చూసుకుంటూ నీళ్ళు చల్లుకుంటూ అలా చేసేసేయండి. ఇది కొంచెం ఈ పొట్ట అనేది కొంచెం ముదురుగా ఉందన్నమాట. అంటే ఫ్యాట్ ఎక్కువ ఉంది, ముదురుగా కూడా ఉంది. అలా ఉండటం వల్ల అత్తయ్య ఏం చేస్తున్నారంటే ఆ వేడిపైనే అలా అదిగోండి అలా చేత్తో అంటే వచ్చేసేస్తుంది. ఇక కత్తిపేటతో అలా అలా అంటున్నారు. ఎందుకు? కొంచెం ముదురుగా ఉంది కాబట్టి. అదే లేతగా ఉన్న పొట్ట అయితే ఊరికే వచ్చేసేస్తుంది చాలా సింపుల్గా. ఇది కొంచెం ముదురుగా ఉంది కాబట్టి చేపని కనుక బొలుసు క్లీన్ చేసినట్టుగా అలా పొట్టని అలా క్లీన్ చేసేస్తుంది అనమాట. ఈ ప్రాసెస్ మొత్తము కూడా మనం నీట్గా కూర్చుని నిదానంగా ఎక్కువ వాటర్లో క్లీన్ చేసుకోవడానికి మాకైతే హాఫ్ అన్ అవర్ పట్టింది. హాఫ్ అన్ అవర్లో చక్కగా క్లీన్ చేసేసుకున్నాం అనమాట.
ఆ విధంగా ఆ బొలుసు మొత్తము తీసేసేస్తున్నారు. తీసేస్తూ వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుంటూ ఉన్నామన్నమాట. అంటే ఆ బొలుసు కంప్లీట్గా వచ్చేసింది అంటే మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ అనేది ఎక్కడా రాదు. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. ఆ పొట్టంతా ఫస్ట్ క్లీన్ చేసేసిన తర్వాత ఇక పేగుల దగ్గరికి వచ్చేసేసారు. ఈ చిన్న పేగుల్లో పెద్దగా కొవ్వు ఏమీ ఉండదనమాట. కాబట్టి సింపుల్గా అలా ఒక కట్టలాగా పెట్టుకుని చిన్న చిన్న పీసెస్గా అలా కట్ చేసేస్తున్నారు. అంటే ఫస్ట్ దాన్ని ఒక్కొక్క పేగుని ఇలా లాగేశారు కాబట్టి అప్పుడు దాంట్లో ఉండే ఫ్యాట్ కానీ ఏదైనా చెడ్డ అంటే వేస్టేజ్ ఏదైనా ఉన్నా మొత్తం బయటకు వచ్చేసేస్తుంది. ఇకపోతే పెద్ద పేగు మటుకు చుట్టూతా ఫ్యాట్ ఉంటుంది, దాన్ని నీట్గా తీసేసేస్తున్నాము. అదిగోండి అంత ఫ్యాట్ వచ్చేసేసింది పెద్ద పేగు దగ్గర. అలా ఆ పైన ఉండే పొట్టు అది అంత వచ్చేసేసింది అనమాట. ఇక అలా క్లీన్ చేసి శుభ్రంగా 1కి 4-5 సార్లు అత్తయ్య కడుగుతూ ఉన్నారు. ఈలోపు నేను ఆ బోటీకి సంబంధించిన దానికి మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. 2 ఉల్లిపాయలు, 2 టమోటాలు, 2 వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లము, కొంచెం కొబ్బరి, ధనియాలు, చెక్క, మొగ్గ ఇవన్నిటినీ కూడా చక్కగా తరుక్కుని మిక్సీకి పట్టుకునేసేసి మసాలా రెడీ చేసేస్తున్నాను. అయితే మీకు ముందుగానే చెప్పాను ఈ బోటి అనేది కొంచెం ముదురుగా ఉంది అనేసి, అందుకని కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో దానికి సరిపడంత ఆయిల్ అంటే ఒక 100 ml oil వేయండి. ఎంత ఆయిల్ అంటే 100 ml వేసామంటే చక్కగా ఉంటుంది. ఆ తర్వాత మన స్పైసెస్ అన్నీ వేసేసామండి. వేసేసి అది కొంచెం చిటపట అన్నాక ఈ బోటి కడిగి పెట్టుకున్నాం కదా, దాన్ని ఎత్తి దాంట్లో వేసేసేయండి. వేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టి బాగా ఉడకనివ్వండి. అప్పుడు మన బిర్యానీ ఆకు చెక్క మొగ్గ వేసున్నాం కదా ఆయిల్లో, ఆ ఫ్లేవర్కి దాంట్లో ఉండే మనకి ఏదైనా, మీకు చాలామందికి డౌట్ ఉంటుంది కదా ఏదైనా స్మెల్ వస్తుందేమో అని, ఆ స్మెల్ లేకుండా కమ్మటి వాసనతో ఈ ఉప్పు పసుపుతో బాగా ఉడుకుతూ ఉందన్నమాట. అలా కలుపుకుంటూ చక్కగా ఉడకబెట్టేసేయండి. ఆ తర్వాత మనం ముందుగానే మిక్సీకి పట్టుకున్నాం కదా మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, టమోటా, ఆనియన్, కొబ్బరి అన్నీ వేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా మొత్తాన్ని ఆ ఉడుకుతున్న బోటీలో వేసేసేయండి. అదే మన పొట్ట పేగుల్లో వేసేసేయండి. వేసేసి బాగా కలపండి. ఇక ఈ మసాలా వేసిన తర్వాత కలిపి ఎక్కువసేపు ఉడకనివ్వండి. ఎంత బాగా ఉడికితే అంత బాగా బోటి అనేది టేస్ట్ వస్తుంది. బోటీలో ఉండే ఫ్లేవరు, మసాలాలో ఉండే ఫ్లేవరు ఒకదానికి ఒకటి బాగా ఇంటర్ రిలేటెడ్గా పట్టేసేసి మంచి టేస్టు, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అలా సిమ్మర్లో పెట్టి బాగా ఉడకబెట్టేసేసాము. ఇలా ఉడికిన తర్వాత దీనికి సరిపడా కారం, అంటే ఎక్కువ కారం తినే వాళ్ళు ఉంటారు, కొంచెం మంది తక్కువ ఉంటారు. నేనైతే ఇక్కడ 2 పెద్ద స్పూన్లతో, అదే 2 టేబుల్ స్పూన్తో 2 స్పూన్లు కారం వేసేసాను. అలా కారం వేసి దీన్ని కూడా బాగా కలిపేసేసాను. అయితే ఇక్కడ ఎక్కడా కూడా నేను అప్పుడే విజిల్ పెట్టట్లేదు. ఎందుకు అంటే మసాలా ఎంత బాగా వేగితే అంత మంచి స్మెల్ వస్తుంది, రుచి కూడా బాగా ఉంటుందన్నమాట. అందుకని ఇక్కడ ఎక్కడా నేను కుక్కర్కి ఫ్లేమ్ పెట్టేసేసి కుక్కర్ విజిల్ పెట్టట్లేదు, బాగా పట్టనివ్వండి. ఉప్పు, కారాలు, మసాలాలు, కారపొడి, కరివేపాకు మొత్తం వేసేసి బాగా ఉడకనివ్వండి. చూడండి ఎంత బాగా ఉడికి కొంచెం దగ్గర పడుతూ ఉంది కదా. ఇలా దగ్గర పడే స్టేజ్లోనే, అంటే బాగా దగ్గర పడే స్టేజ్లోనే ఒక్కసారి ఉప్పు సరిపోయిందా లేదా, కారం సరిపోయిందా లేదా చెక్ చేసుకునేసి, ఒకవేళ మీకు ఏవైనా సరిపోకపోతే అడ్జస్టబుల్గా అలా ఉప్పు వేసేసుకోండి. నాకైతే ఉప్పు సరిపోలేదని నేను కల్లుప్పే వాడతాను. ఆ కల్లుప్పు వేసేసి మళ్ళా బాగా కలిపాను. ఎప్పుడు కూడా నాన్ వెజెసెస్లో కల్లుప్పు వాడాము అంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అది కూడా మన ఇంటి ముందుకి అమ్ముతారు కదా ఎద్దుల బండిలో, అలాంటి కల్లుప్పు అయితే మనకి రుచి బాగుంటుందన్నమాట, బయట కొనుక్కునే కంపెనీ ఉప్పులు కాకుండా. ఆ తర్వాత అందులోకి సరిపడంత వాటర్, అంటే సరిపడా అంటే ముక్కలు మునిగేంత వాటర్ వేసేసేయండి. వేసేసి బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత మాత్రమే మళ్ళా ఒక్కసారి ఉప్పు చూసుకునేసేయండి. ఉప్పు సరిపోయిందా లేదా చూడండి. నేనైతే చూశాను. ఇక ముక్క కూడా పట్టుకుని చూస్తే ముక్క అబ్బే అసలుకి ఒక పావు భాగం మాత్రమే ఉడికింది. కాబట్టి దీన్ని బట్టి నాకేమర్థమైంది, ఇది బాగా ఉడకాలి, బాగా ముదురుది అని అర్థమైంది. సో మళ్ళీ కుక్కర్ విజిల్ పెట్టి 5-6 విజిల్స్ రానిచ్చాను మీడియం ఫ్లేమ్లో. ఆ తర్వాత చూస్తే చూడండి ఎంత బాగుందో కదా, గుమగుమలాడిపోయే పొట్ట పేగుల curry రెడీ అయిపోయింది. అదే మన boti curry అనేది చాలా అంటే చాలా అద్భుతంగా రెడీ అయిపోయింది. మసాలాలు కానీ curry కానీ సెమీ గ్రేవీ స్ట్రక్చర్తో ఎంత బాగుందో చూడండి. చాలా అంటే చాలా బాగుంది. గ్రేవీ చూడండి ఎంత ఉందో, అలాగే ముక్కలు కూడా చూడండి ఏ కన్సిస్టెన్సీలో ఉందో. ఇలాంటి కన్సిస్టెన్సీలో ఉంది అంటే ఇది వేడి వేడి రాగి సంగట్లో గనక వేసుకుని ఒక్కొక్క పొట్టపేగు ఒక్కొక్క ముద్దకి అద్దుకుని తింటూ ఉంటే ఉంటుంది. నా సాయిరంగా నాకు చేసిన జలుబు, దగ్గు, ఈ కాశీ నుంచి వచ్చిన జ్వరము ఇవన్నీ కూడా అసలుకి ఫటాఫట్ అయిపోతుందనమాట. అంత మంచి టేస్టీగా వచ్చింది. కారంగా అసలు ఎంత బాగుంది అంటే అంత బాగుంది. ఇది రాగి ముద్దలోకి తింటే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఇదంతా చేయటానికి నాకు 1 అవర్ టైం పట్టింది. సో 1 అవర్ పట్టింది. ఇక అన్నము రాగి ముద్ద రెండూ చేయలేను కదా. మా వారు రాగి సంగటి తినరు, అందుకని వైట్ రైస్ చేసుకుని ఈ curry వేసుకుని ఈ రోజుకి లాగిచ్చేసాం. Bye bye.